పోలీసులున్నది ప్రజల కోసం. ప్రజలు కష్టాల్లో సమస్యల్లో ఉంటే మొదట గుర్తొచ్చేది పోలీసులే. స్టేషన్కి వెళ్తే మా సమస్య తీరుతుంది అని కోటి ఆశలతో వెళ్తుంటారు. కానీ ప్రస్తుత రోజుల్లో పోలీసు వ్యవస్థ రాజకీయ నేతల చెప్పు చేతుల్లో కీలుబొమ్మలా మారింది. వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాల్సిందే. కానీ రాజకీయం కంటే ముందు మానవత్వం, చట్టం ముందు అందరూ సమానమేనని చాటిన పోలీసుల గురించి ఈ రోజు వీడియోలో చూద్దాం. రోడ్డుపై సీఎం కాన్వాయ్ వస్తుందంటే చాలు సామాన్యులు ఇబ్బంది పడ్డా పర్లేదని రెడ్ సిగ్నల్స్ వేసి మరి వారికి దారిస్తుంటారు పోలీసులు. అత్యవసర సమయాల్లో ఇది ఓకే, కానీ కొందరు రాజకీయ నేతలు అవసరం లేకున్నా సరే ఆ దర్పాన్ని చూపించుకునేందుకు రోడ్స్ ని క్లియర్ చేయమంటారు. అది వాళ్లకు సరదా. అంతెందుకు, మన తెలుగు రాష్ట్రాల్లోనే రాజకీయ నేతల మీటింగ్ కోసం కనీసం అంబులెన్స్ కి కూడా దారివ్వలేదంటేనే అర్థం చేసుకోవచ్చు. ఈ పరిస్థితుల నడుమ రాష్ట్రపతి కాన్వాయ్నే ఆపేసి అంబులెన్స్ కి దారిచ్చాడు ఓ ట్రాఫిక్ పోలీస్. ఆయన పేరే ML Nijalingappa, traffic SI. ఓ meeting కోసం రాష్ట్రపతి వస్తున్నారని తెలిసి రోడ్స్ క్లియర్ చేస్తున్నారు. రెడ్ సిగ్నల్ వేసేశారు. జనాలంతా ఆగిపోయారు. ఆ ట్రాఫిక్ మధ్యలో ఓ అంబులెన్స్ కూడా ఉంది. కుయ్ కుయ్యమంటూ శబ్దం నిజలింగప్ప చెవిన పడింది. అంతే, అప్పుడే అటుగా వస్తున్న రాష్ట్రపతి కాన్వాయ్ని ఆపేసి ముందు అంబులెన్స్ ని పంపించాడు. ఈ దృశ్యం చూసిన వారంతా షాక్ లో నోట మాట రాలేదు. కానీ ఆ క్షణం నిజలింగప్పకి ఓ ప్రాణం ముందు రాష్ట్రపతి కూడా చిన్నగా కనిపించారు. ఆ తొందరలో ఆపారే తప్ప మరో ఉద్దేశం కాదు. ఈ విషయం తెలిసి పోలీసు అధికారులందరూ ప్రశంసలు కురిపించారు. పోలీస్ అంటే ఇలా ఉండాలి అంటూ ఆయన్ని సత్కరించారు కూడా. ఇదిలా ఉంటే ఈ మధ్య మన తెలుగు రాష్ట్రంలోనే అంబులెన్స్ ను ఆపి మరీ ముఖ్యమంత్రి కాన్వాయ్ని ముందు పంపించారు. అలా ఉంది మరి మన పోలీసు పాలన, ప్రభుత్వ పాలన. నిజలింగప్ప గారి లాంటి ఆఫీసర్లను చూసైనా సరే మనలో మార్పు రావాలి. ఇక ఈ క్రమంలోనే మీకు గొప్ప వ్యక్తి గురించి కూడా చెప్పాలి. ఆయనే గంగారాం. ఢిల్లీలోని సేలంపూర్ చౌరస్తా దగ్గర ఉంటాడు ఈ మహానుభావుడు. మాసిపోయిన ట్రాఫిక్ పోలీసు బట్టలేసుకున్న ఇతను ట్రాఫిక్ పోలీస్ కాదు, కానీ 32 ఏళ్లుగా నయా పైసా కూడా తీసుకోకుండా సేవలందిస్తున్నారు. రోడ్డుపై ఎవరైనా వృద్ధులు కనిపిస్తే వారిని చేతి పట్టుకుని రోడ్డు దాటిస్తాడు. మహిళలు, చిన్నపిల్లలు రోడ్డు దాటేందుకు సాయంగా ఉంటూ మోయలేని బరువులేమైనా ఉంటే ఆయనే స్వయంగా మోసుకొని అవతల దించేస్తారు. ఇక ట్రాఫిక్ రూల్స్ ని ఎవరైనా బ్రేక్ చేస్తే అస్సలు ఊరుకోరు. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. కారులో వస్తే సీటు బెల్ట్ తప్పనిసరి. ఇక ఉదయం 9 అయిందంటే చాలు మాసిన ఆ ట్రాఫిక్ డ్రెస్ ని వేసుకుని సిగ్నల్ దగ్గర నిలబడి ట్రాఫిక్ ని క్లియర్ చేస్తుంటాడు గంగారాం. ఎండైనా వానైనా ఎముకలు కొరికే చలైనా సరే లెక్క చేయకుండా తన విధుల్ని నిర్వర్తిస్తారు. రూపాయి లాభం లేని ఈ పని నీకెందుకు అని ఎవరైనా అడిగితే ఇదే నాకు సంతోషం, ఈ పనిలోనే నాకు తృప్తి అంటారాయన. ఇక గంగారాం గురించి తెలిసి ఆ ప్రాంతంలో ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా పెట్టలేదు డిపార్ట్మెంట్. ప్రభుత్వం నుండి జీతం రాకపోయినా పర్లేదంటారాయన. ఆశించరు కూడా. ఈ వయసులో ఆయన ఈ పని చేయడానికి ఓ కారణముంది. అదేంటంటే గంగారాంకి ఓ కొడుకుండేవాడు. కానీ 25 ఏళ్ల వయసులో ఓ రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోయారు. కొడుకు లేడనే బెంగతో గంగారాం భార్య కూడా కన్నుమూసింది. చేతికందిన కొడుకు రాష్ డ్రైవింగ్ వల్ల సరైన ట్రాఫిక్ రూల్స్ లేక చనిపోవడంతో మనస్తాపానికి గురైన గంగారాం మరే బిడ్డకి తన కొడుకులాంటి గతి పట్టకూడదని ఇదిగో ఈ పనిలోకి దిగారు. అయితే ఈ పనికి ముందు గంగారాంకి ఓ రేడియో షాప్ ఉండేది. అక్కడికి తరచుగా వచ్చే ఓ పోలీస్ ఆఫీసర్ సాయంతో ట్రాఫిక్ వాలంటీర్గా సేలంపూర్ చౌరస్తాలో డ్యూటీకెక్కాడాయన. కానీ కొన్నేళ్లకే వాలంటీర్లను ప్రభుత్వం తీసేయడంతో జీతం లేకపోయినా పర్లేదు, నేను ఈ పని చేస్తానని అలాగే కొనసాగుతున్నారు. ఉదయం 9 గంటలకే వచ్చి రాత్రి 10 గంటల వరకు డ్యూటీ చేస్తారు. ఆయన కష్టం చూడలేక కొందరు అధికారులు ఇచ్చిన డబ్బులే ఆయన జీతం, అదే జీవనాధారం. గతంలో తాను సంపాదించుకున్న ఆస్తితో కట్టుకున్న ఇంటి నుంచి వచ్చే అద్దెతోనే కాలం వెల్లదీస్తున్నారు. అయితే గంగారాం గురించి తెలుసుకున్న మీడియా ఆయన గురించి ఆర్టికల్ రాయడంతో ఈ మహానుభావుడి గురించి ఈ ప్రపంచానికి తెలిసింది. ఆ వార్తపై స్పందించిన ఎంతో మంది, మీకు మేం సాయం చేస్తామన్నా సరే నేనిప్పుడు ఉన్నంతలో బాగా బ్రతుకుతున్నాను, నాకు ఇవ్వాలనుకుంది ఆకలితో అలమటించే వాళ్ళకు పెట్టండి, నా కొడుకులా ఎవరూ ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు, ట్రాఫిక్ రూల్స్ ని తప్పక పాటించండి, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక్కసారి మీ ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోండి అంటూ చెప్తారాయన. ఇక నిస్వార్థంగా సేవ చేస్తున్న గంగారాంని ఆదుకుంటామని అప్పట్లో డిపార్ట్మెంట్ చెప్పినా సరే ఇప్పటికీ ఆ సాయం అందలేదు. అయినా సరే ఆయన ఏనాడు తన పనిని వదిలేయలేదు, సెలవు పెట్టింది లేదు. ఆయన వచ్చాక అక్కడి ప్రాంతంలో దాదాపు రోడ్డు యాక్సిడెంట్స్ తగ్గాయంటే ఓ తండ్రిగా గంగారాం గెలిచినట్టే కదా. అందుకే ఇలాంటి వాళ్ళ గురించి నలుగురికి షేర్ చేయండి. ఆ మహానుభావుడు చేస్తున్న పనికి ఓ లైక్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.